బాబాను వెంటనే అరెస్ట్ చేయాలి.
చేయాలి, చేయాలి.
బాబా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
బాబా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
భాస్కర్ కుటుంబానికి న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
సుభాష్ కుటుంబానికి న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
సుభాష్ కుటుంబాన్ని న్యాయం చేయాలి.
చేయాలి, చేయాలి.
బాబాపై కేసు పెట్టే వరకు కొట్లాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
బాబా పైన కేసు పెట్టే వరకు కొట్లాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
బాబాపై కేసు పెట్టే వరకు కొట్లాడతాం. ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
కుటుం- సుభాష్ కుటుంబాన్ని ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
సుభాష్ కుటుంబాన్ని ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఫారెస్ట్ అధికారుల దాడులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
ఫారెస్ట్ అధికారుల దాడులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
బాబా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
బాబాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి.
పోరాడుతాం సుభాష్ కి న్యాయం జరిగే వరకు.
పోరాడతాం, పోరాడతాం.
పోరాడుతాం సుభాష్ కి న్యాయం జరిగే వరకు.
పోరాడతాం, పోరాడతాం.